ఇలా సెంటర్ పట్టుకుంటే ఇది కరెక్ట్ కొలత వచ్చేస్తుంది. ఓకేనా?
లాగకూడదా మేడం?
లా
లాక్కోవచ్చు, లాక్కోవచ్చు కానీ క్రాస్ పట్టుకోకూడదు.
అండి బ్లౌజ్ కటింగ్ రాదన్నారుగా,
ఎందుకు లాగటం?
చూద్దా ఒకసారి అంతే.
సాగుద్ది కదా బ్లౌజ్, అదే అన్నారు.
సాగుతుందని. ఇది ఇవిడిది పద్నాలుగున్నర ఉందండి. టైట్గానే పట్టుకోవాలి. ఎక్కడ టేపు టైట్గా ఉండాలి, క్లాత్ టైట్గా ఉండాలి, ఎక్కడ ముడత ఉండకూడదు.
అలా పెడితే మాకు కనిపించదే. అలా ఉండు, వెనకాల కనిపించట్లా.
ఓకేనా? పద్నాలుగున్నర ఉందండి ఇవిడ జాకెట్ కొలత. దీనికి ఒక అంగుళం కలుపుకోవాలి.
పదిహేను.
పైన ఖర్చుతో
కుదురు కూర్చోరా పక్కన.
పద్నాలుగున్నరకు ఒక అంగుళం కలుపుకోవాలి. ఎంత అయింది? పదిహేనున్నర
పదిహేనున్నర.
ఇంచుమించు.
కింద మొత్తం పెట్టేసుకోవాలండి, కొంచెం ఉంచుకోవాలా?
అదిగక్క.
ఇది మొత్తం పెట్టేశాను నేను, కాకపోతే మీకు మార్కింగ్ చేశాను. ఇక్కడ అరంగుళం ఇది ఎక్కడ మొత్తం మీద పదిహేనున్నర పెట్టేశాను. ఓకేనా? ఇది మొత్తం పదిహేనున్నర. ఈవిడి పర్సనాలిటీ తక్కువ ఉంది కాబట్టి మన జాకెట్లోని షోల్డర్ ఎంత ఉన్నది అన్నది తీయలేము. ఇలా వేసుకుంటాం కానీ కరెక్ట్ మెజర్మెంట్ షోల్డర్ ఎంత ఉన్నది, మెడలోతు ఎంత ఉన్నది అన్నది రాదు. షోల్డర్ వస్తుంది కానీ మెడలోతు రాదు, ఎందుకంటే వాడి వాడి ఉంటాయి కదా, సాగిపోతాయి. ఇలా వేసుకోవచ్చు, వేసుకొని చూసుకోవచ్చు, కానీ కరెక్ట్ అన్నది రాదు. ఎంత వచ్చింది ఇది? ఐదున్నర ఉంది.
ఐదున్నర.
ఏ మరి అటు ఖర్చు ఇటు ఖర్చులు ఉంటాయి కదా, అందుకని మ్యాక్సిమం ఉజ్జయింపుని ఇప్పుడు పర్సనాలిటీ తక్కువ కాబట్టి రెండు పావే పెట్టుకోవాలి. ఎందుకంటే డీప్ ఎక్కువ ఉంది. డీప్ ఎక్కువ ఉండి కొలది మెడలోతు ఎక్కువైతే బ్రాడ్ అయిపోయి షోల్డర్లు జారిపోతాయి. డీప్ తక్కువ ఉన్న వాళ్ళకైతే మెడలోతు రెండున్నరైనా పెట్టుకోవచ్చు. డీప్ ఎక్కువ ఉన్నది కాబట్టి డీప్ ఎక్కువ కొలిది మెడలోతు బ్రాడ్ అయిపోయి షోల్డర్ల కింద జారిపోతాయి. ఈవిడ పర్సనాలిటీకి రెండు పావే పెట్టుకోవాలి మెడలోతు. ఇది షోల్డర్ వచ్చి ఆ జాకెట్ ఎంత ఉంది?
డీప్ ఎక్కువ అంటే ఎంత ఉంటుంది మేడం? మినిమం నైన్ ఉండాలా మేడం? సిక్స్ వరకు డీప్ ఉండాలి.
నైన్ ఎయిట్ పర్సనాలిటీ బట్టి పదకొండు దాకా పెట్టుకోవచ్చు.
లెవెన్ ఉండొచ్చండి, నైన్ ఉండొచ్చు మేడం.
మన బాడీ పర్సనాలిటీని బట్టి పెట్టుకోవచ్చు. షోల్డర్ వచ్చి ఈవిడికి మూడు అంగుళాలు సరిపడుతుంది.
అంటే
ఇప్పుడు మెడ డీప్ ఎంత ఉన్నది ఈ జాకెట్ని బట్టి మెదడుని బట్టి బట్టి పెట్టుకోవచ్చు. సెంటర్ ఫోల్డింగ్ చేసి ఆల్రెడీ ఇక్కడ ఖర్చు కొంచేసాను కదా రంగులు, అది వదిలేసి ఇక్కడ పెట్టుకోవాలి. ఇది అసలు ఇప్పుడు అసలు డీప్ ఇది ఇక్కడికి ఒక పావు పైకి పెట్టుకోవాలి. ఇది ఖర్చు. ఇప్పుడు డీప్ తక్కువగానే వాడింది, బాగా పెద్ద బ్రాడ్ ఏమి లేదు. ఏ ఈ బ్రాడ్ లేని మూలాన పైన ఎంత పెట్టాము? రెండు పావు పెట్టాము. ఇక్కడ కింద రెండున్నర పెట్టుకుంటే చాలు. డీప్ ఇంకా కావాలనుకున్న వాళ్ళు పర్సనాలిటీని పెట్టి పెట్టుకోవచ్చు. డీప్ ఇంకా ఎక్కువ వాడుకుంటామంటే మూడైనా పెట్టుకోవచ్చు.
ఓకే,
Madam
Okay, I will send it for
ఓ డీప్గా కావాలనుకో
deep కావాలనుకుంటే కింద పెంచుకోవాలి.
ఇప్పుడు రెండు పావు మూడు మూడు పెట్టాం కదా, ఇది ఎంత అయింది?
ఐదు
ఐదు పావు.
ఐదు పావు.
ఐదు పావు మ్యాక్సిమం ముందు చంక పెడుతున్నాను, సరిపోతే సరిపోద్ది, లేకపోతే అప్ అండ్ డౌన్ మనం చేసుకోవచ్చే. చంక మెడల
అంటే ఒక్కొక్కరికి హాఫ్ ఇంచ్ అటు ఇటులో ఉంటుందండి.
ఆపు అటు ఇటులో ఉంటుంది. రెండు పావు మూడుని ఇప్పుడు ఎంత పెట్టానో అంతే చంక దింపి దింప, ఎంత పెట్టానో అంతే దింపానే. ఇప్పుడు వచ్చి బాడీ మొత్తం లూజ్ కోసుకోవాలి, కింద నడు లూజు, బుక్స్లు పట్టి కాంచి ఫస్ట్ నుంచి పెట్టేసుకోవాలి నేను.
Thirty two
ఓకేనా? ఇక్కడ నుంచి టేపు టైట్గా ఉండాలి, జాకెట్ టైట్గా ఉండాలి, ఎక్కడ లూజ్ రాకూడదు. ఇది వచ్చి స్టార్టింగ్లోనే తాడు పట్టి మనం ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా, అది చివరి దాకా కొలిసే ఒకరికి ఎంత పెట్టుకో, ఒకరు అరంగులు పెట్టుకుంటారు, ఒక ముప్పై అలా ఎక్స్ట్రా పెట్టుకుంటారు. అందుకని మనం స్టార్టింగ్లోనే ఇక్కడ ఎండ్ చేసేసుకోవాలి కొలత అన్నది, ఈ చివరి దాకా తీసుకోకూడదు. ఎంత వచ్చింది ఇప్పుడు ఇది?
twenty nine
ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిదిని నాలుగు భాగాలు చేసుకోవాలి. ఇది మొత్తం నడుము రౌండ్ లూజు, అందుమూలన నాలుగు భాగాలు చేసుకోవాలి. ఎంత వచ్చింది?
ఏడు
ఏడు పావు.
ఏడు ఇరవై తొమ్మిదిలో నాలుగో భాగం ఏడు.
అది మొత్తం లూజ్ అండి.
నడుము లూజ్ ఇది.
ఖర్చుతో సహా కలిపి మేడం.
ఇప్పటికి డాట్లకి
ఖర్చు లేకుండా
కాదు కాదు, వితౌట్ ఖర్చు.
డాట్ బ్యాక్ డాట్లు ఉంటాయి కదా, ఇటు ఆరు అంగులు ఇటు ఆరు అంగుళానికి ఉంచుకొని ఒక అంగుళం ఎక్స్ట్రా ఉంచుకోవాలి.
ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
డాట్ వచ్చి అటు ఆరు అంగులు ఇటు ఆరు అంగులు వేసుకోవాలి. ఖర్చు వచ్చి రెండు అంగుళాలు, ఈ అంగుళం వచ్చి డాటు, రెండు అంగుళాలు వచ్చి ఖర్చు, మూడు అంగుళాలు.
మొత్తం మూడు అంగుళాలు తీసుకుంటే సరిపోద్దండి లూజ్.
ఓకే, ఇప్పుడు ఇది ఐదు పావు గీసాను కదా, ఇది ఒక మార్క్ చేసుకోవాలి. ఈవిడ బాడీ పర్సనాలిటీ తక్కువ మూలాలు కాబట్టి ఇది అంటే నడుము లూజు ఇరవై తొమ్మిది అంగుళాలే ఉంది, ముప్పై అంగుళాలు లేదు కాబట్టి ముప్పై అంగుళాల లోపు వచ్చి స్మాల్ సైజు, ముప్పై అబవ్ ఉన్నాయి బిగ్ సైజు అవుతుంది. బిగ్ సైజుకి వచ్చి చంక క్రాస్ వచ్చి ఒకటి పావే పెట్టుకోవాలి.
బిగ్ సైజ్ కాంటే
బిగ్ సైజ్ కాదు, లో సైజు. ఇరవై తొమ్మిది అంటే లో సైజు, బిగ్ సైజుకి అయితే ఒకటిన్నర పెట్టుకోవాలి.
థర్టీ పైన బిగ్ size.
అంటే thirty two, thirty four, thirty six ఆ బ్లౌజులు కండి.
ఆ బాబు బ్లౌజ్కి ఏమో ఒకటిన్నర పెట్టుకోవాలి, ఒకటి పావు అయితే సరిపోద్ది చంక పావు.
ఇది థర్టీ లోపు కాబట్టి ఒకటి పావే.
హెవీ అయ్యే కొలది కొంచెం పెంచుకోవాలి.
ఓకే, ఇప్పుడు బాడీ లూజు,
పెద్ద సైజ్కి ఎంతండి?
థర్టీ సిక్స్కి ఒకటిన్నర.
పెద్ద సైజు పెంచాలి. పెద్దది ఒకటి ఒకటిన్నర.
బ్యాక్ బాడీ లూజు. ఇందాక తీసిందేమో నడు లూజ్ తీసా, కింద
థర్టీ లోపు వాళ్ళకి ఒకటి
ఒకటేం పావు.
ఇదంతా నడు లూజ్ తీసా.
పావు.
థర్టీ పైన సైజు మేడం
ఇప్పుడు బాడీ లూజ్ అంటే ఇది చెస్ట్ లూజు.
థర్టీ పెరిగింది అనుకోండి
ఒకటిన్నర.
One and half.
One and half పెట్టు,
One and half.
Okay,
Two కూడా పెడతారా మేడం?
వన్ అండ్ హాఫ్ పెడతారండి.
ఇది వచ్చేసి ఎలా తీసుకుంటే జాకెట్ మీద తీసుకుంటే ఎలా తీసుకోవాలంటే, మనం ఇలా తీసుకుంటే సాగిపోతుంది
Veeralakshmi గారికి రెండు పెట్టాలి.
అదే ఎప్పటి నుంచి అలాగే వచ్చేసింది.
అని చెప్పాను కదా, రాదు, ఎంతైనా అన్నది రాదు.
రెండు పెట్టాలి.
ఇది వచ్చేసి బ్యాక్ ఇలా చేసుకున్న తర్వాత ఒక అంగుళం నెక్క దింపక ఒక అంగుళంలో సమానంగా మడత పెట్టుకోవాలి. జాకెట్ల మీద తీసుకున్న వాళ్ళు
మళ్ళీ చెప్పండి ఒకసారి.
ఇది బ్యాక్ అంటే బాడీ లూజు, ఇందాక తీసుకున్నది నడు లూజు, ఇప్పుడు మనకు బాడీ లూజ్ కావాలి కదా, బాడీ
ఉమ్, ఉమ్, ఉమ్.
పైన అండి ఇలా చెస్ట్ లూజ్ కొలిచాను కదండి ఇందాక మీకు, ఆ లూజ్ చెప్తున్నారు.
లూజు చెస్ట్ లూజ్ ఆ లూజ్ వచ్చి నెక్క దింపుకి ఒక అంగుళానికి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. సమానంగా ఫోల్డింగ్ చేసుకోండి, క్రాస్ లేకుండా. జాకెట్ క్రాస్ లేకుండా సమానంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ నుంచి మీ కుట్టు ఎక్కడ ఉందో అక్కడ పెట్టండి టేపు. ఇక్కడ దాకా ఇది టేప్ కూడా స్ట్రైట్గానే ఉండాలి. ఇది లాగాలి, అది లాగాలి.